నవంబర్ ముప్పైవ తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆదివారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్సులు మాత్రమే ఉంటాయి. ఇక్కడ ఇప్పటి వరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం ధరలు, టైము నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ పది గంటల ఇరవై నిమిషాల వరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మాత్రమే ధరలు. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. ఇప్పటివరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం మూడో రకం కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమై వంద యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు మూడు వందల నుంచి ప్రారంభమై మూడు వందల ముప్పై, మూడు వందల యాభై, మూడు వందల డెబ్బై, నాలుగు వందల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు నాలుగు వందల నుంచి ప్రారంభమై నాలుగు వందల ముప్పై, నాలుగు వందల యాభై, నాలుగు వందల డెబ్బై, ఐదు వందల వరకు వచ్చి పలికాయి. కోలార్ మార్కెట్లో టాప్ రేటు ఐదు వందల యాభై రూపాయలు, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్, పాంచ్ సో పచాస్ రూపాయ. ఈ సమాచారం నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.